Hi guys, welcome to Indian youth social media ఛానల్కి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. టుడే టాపిక్ ఏంటంటే వచ్చేసి కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు మన దగ్గర నుంచి ఎట్లా కొట్టేస్తారు, అసలు ఎట్లా ఉంటుంది అనే దాని గురించి. అంటే ఇది రెండు రకాలుగా వస్తుంది, స్కామ్ వస్తుంది అండ్ కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు కూడా ఏ విధంగా ఉంటారనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మోర్ దెన్ ఎక్కువ మందికి షేర్ చేయండి. అండ్ మీతో పాటు మిగతా వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు కాబట్టి. ఓకే, నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ వచ్చేసేటప్పటికి కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదించాలనుకునే కొంతమంది మైండ్ సెట్ ఎట్లా ఉండదంటే, ఫస్ట్ ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి ఎలా రాబట్టాలి అని చెప్పేసి ఏదో ఒక రిలేషన్ చూసుకుంటారనమాట. అంటే సమ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచో, లేదంటే వాళ్ళ దగ్గరలో ఎవరికైనా కుర్రవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఉంటే కనుక వాళ్ళతో ముందు కలిసిమెలిసి ఉంటారనమాట. కలిసిమెలిసి ఉన్న తర్వాత జాయిగా వాళ్ళు అది చేస్తాము ఇది చేస్తాము అంటే మ్యాక్సిమం ఎలా అంటే వాళ్ళ అవసరం తెలుసుకుంటారు ఫస్ట్. వాళ్ళకి మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి అనేది తెలుసుకుని, అంటే ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీ తీసుకుందాం, ఆ ఫ్యామిలీకి చాలా కష్టాలు ఉన్నాయి. కష్టాలు ఉంటే వాళ్ళకి మాత్రం అతి తొందరలోనే ఒక ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ వస్తాయి అనుకుందాం. అయితే ఇది తెలిసిన వేరే వ్యక్తి పర్సన్ ఏం చేస్తాడంటే వాళ్ళ మైనస్లు ఏంటని తెలుసుకుంటాడు ఫస్ట్. అంటే వాళ్ళకి ఏంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేయాలంటే ఎలా కలవాలి, అండ్ వాళ్ళ దగ్గర నుంచి మనం మనీ తీసుకోవడానికి ముందు ఎవరైనా అడ్డు ఉంటారేమో చూసి వాళ్ళని ఎలా తప్పించాలి, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ దగ్గరికి ఎంటర్ అవుతారు అనమాట. ఎంటర్ అయిన తర్వాత జాయిగా వాళ్ళతో కలిసిపోయి నమ్మకం పెంచేసి ఈయనంటే ఇంకా ఈయన తప్ప ఇంకెవరిని నమ్మలేనంత సిచ్యువేషన్కి తీసుకొస్తారనమాట. అలా తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే డబ్బులు రాగానే నాకు ఇలా ప్రాబ్లం ఉందండి, మీరు ఇస్తే తర్వాత నేను తీర్చేస్తాను అని తీసుకుని అక్కడి నుంచి జంప్ అయిపోతాడనమాట. జంప్ అయిపోయిన తర్వాత ఫోన్ నెంబర్స్ అనేవి బ్లాక్ చేస్తాడు. అండ్ మళ్ళీ వేరే దుక్కున వేరే పేరుతో వేరేగా బతుకుతూ ఉంటాడు. మళ్ళీ ఆ డబ్బులు అయిపోగానే మళ్ళీ గేమ్ మొదలెడతాడు అనమాట. ఎట్లా కూడా ఉంటారు number one person. Number two persons ఎలా ఉంటారంటే మనకు తెలిసిన వాళ్ళే, అంటే మన దగ్గరలో మన సర్కిల్లో మనకి కొద్దిగా టచ్లో ఉండేవాళ్ళు ఎక్కడ దొక్కుని పరిచయం అయి ఉంటారు అనమాట. అట్లా పరిచయమైన వాళ్ళు ఏంటంటే మనతో ట్రావెల్ చేస్తూ మన దగ్గరలోనే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో చూసుకుని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొంతమంది చాలామంది గవర్నమెంట్ జాబుల్లో జాయిన్ అవ్వడం కానీ, లేదంటే ఎడ్యుకేషన్ సర్టిఫికెట్లు చేయించుకోవడం విధానంలో కానీ, ఇట్లాంటి వాటిల్లో చాలామంది మనము ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి చేయించడానికి రెడీగా ఉంటాం అన్నమాట. ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీటిని ఆసరాగా తీసుకుని కొంతమంది ఆ డబ్బుల్ని ఎలా లాగాలి, పని చేయడు, ఆ డబ్బులు తీసుకొని జంప్ అనమాట. ఇలా కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటి చెప్తాను చూడండి, ఒకరు ఆల్రెడీ మోసపోయిన తర్వాత వాళ్ళ గురించి బయటికి చెప్పడానికి మాత్రం చాలా సంకోచించడం, లేదంటే స్టేషన్ దాకా వెళ్ళాలా ఏంటి అని ఆలోచించే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు మీరు మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తిని స్టేషన్కి లాగకపోతే రేపు పొద్దున్న ఇంకో వ్యక్తిని కూడా మోసం చేసి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు కొట్టేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మీరు మోసపోతంతో పాటు కాకుండా మిగతా వాళ్ళు కూడా మోసపోతూ ఉంటారు. మన ఇండియాలో వచ్చే దౌర్భాగ్యం ఏంటంటే, నేను మోసపోయాను కదా మిగతా వాడు మోసపోతే నాకేంటి అనే పరిస్థితిలో ఉన్నారనమాట. అట్లా కాకుండా ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే కనుక కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళకి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి షేర్ చేయకండి. అలా షేర్ చేస్తే మీకే రిస్క్. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను ఇక్కడ, ఇంకా ఈజీగా డబ్బులు అరేంజ్ చేయాలనుకునేవాడు కొన్ని కంపెనీస్ టైపుల్లో పెట్టి, లేదంటే రీ మా ఫ్రెండ్స్ చెప్పారు ఆల్రెడీ, వాళ్ళకి కూడా గట్టిగా తగిలింది ఒక దెబ్బ. ఒక అబ్బాయి వేరే చోట నుంచి వచ్చి ఇక్కడ పని చేయడానికి, అంటే మేము ఉన్న ఏరియాకి పని చేయడానికి వచ్చి, ఆ అబ్బాయి ఏం చేశాడంటే అందరినీ కలుపుకుంటా పోయి ఫస్ట్ వాళ్ళందరినీ ఎంజాయ్మెంట్ మూమెంట్లో దింపేసి అందరికీ డబ్బులు ఖర్చు పెట్టి అలా చేసి ఇలా చేసి తర్వాత తనకి డబ్బులు అవసరం వచ్చింది అని చెప్పి ఒక్కొక్క దగ్గర వన్ టు టూ ల్యాక్స్ వరకు డబ్బులు అంటే డబ్బులు అప్పు చేసి జంప్ అనమాట. మనోడు phone switch off, family number switch off, అన్నీ స్విచ్ ఆఫ్ అయిపోయినాయి. అండ్ ఆడు ఇంకా తెలివిగా ఏం చేశాడంటే, అబ్బాయి తెలివితేటలుగా చేసిన పని ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఒక బాండ్ రాయించుకున్నాడు. నాకు మీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఒక బాండ్ అనేది రాయించుకుని బయటకు వచ్చేసాడు అనమాట. ఇట్లాంటి తెలివితేటలుగా ఉన్న వ్యక్తి దగ్గర కూడా మనం మోసపోతున్నామంటే ఎంత డబ్బు అవసరం ఉంటేనే కానీ అలా ఎందుకు మోసం చేసి ఉంటారు. అండ్ ఇలాంటి వాళ్ళు కూర్చుని దెబ్బ తినడానికి తప్ప పనులు చేయలేరు. అండ్ ఇంకా గవర్నమెంట్ జాబ్లు ఇక్కడ చూస్తున్నాం కదా, చాలా మంది మేము గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అని fake I Ds, fake proofs create చేసి ఊర్ల మీద తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళని మనం డిపార్ట్మెంట్స్ కానీ అసలు ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎందుకు పట్టించుకోవడం లేదో తెలియదు. కానీ అంటే వాళ్ళు అసలు వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారా నాన్ ఎంకరేజ్ చేస్తున్నారో కూడా అసలు తెలియడం లేదు. కానీ వీళ్ళు మాత్రం గుట్ల గుట్ల కింద పెరిగిపోతున్నారు. గైస్, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీతో ఎవరైనా కొత్తగా పరిచయం అయ్యడానికి వచ్చినా, లేదు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో మీ దగ్గర నుంచి వన్ రూపీ కూడా తీయకండి. మీరు రూల్స్ పాటించి రూల్స్ ప్రకారంగా వెళ్ళండి. ఓకేనా గైస్? మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye, see you.